నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, నిన్న ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి స్వహస్తాలతోటి సామాజిక న్యాయ శిల్పం పేరుతోటి అంబేద్కర్ విగ్రహం, విజయవాడలో ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహాన్ని ఆయన ఆవిష్కరించడం జరిగింది. ఆ తర్వాత దాని గురించి కూడా పెద్ద ఎత్తున ఆయన గొప్పగా చెప్పటం, పెత్తందారి పోకడలు కూడా అంటరానితనమే అని చెప్పేసి ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వటం, ఆ సందర్భంగా చేసినటువంటి ప్రసంగం మొత్తం మనం చూసామన్నమాట. సో ఆ కార్యక్రమం గురించి, హంగామా గురించి, దాంతోపాటుగా ఆ సందర్భంగా ఆయన మాట్లాడినటువంటి మాటల గురించి మీరు ఎలా విశ్లేషిస్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు యథావిధిగా, అంటే ఆయన ప్రతి బహిరంగ సభలోనూ ఏ విధంగా ప్రసంగిస్తూ ఉన్నారో అదే ఒరవడి కొనసాగించారు తప్ప కొంచెం పదజాలం మార్పు. సహజంగా సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉండి 2009లో ఎంపీగా ఎన్నికయ్యి 2014 నుంచి రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉండి 2019 నుంచి ముఖ్యమంత్రిగా ఉంటూ దాదాపుగా దశాబ్ద కాలం పైగా ఒక పార్టీకి అధ్యక్షుడిగా కొనసాగుతున్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయన గురించి నాలుగు మంచి మాటలు చెప్పుకోవాల్సి వచ్చినా, ప్రత్యర్థులు నాలుగు విమర్శలు చేయాల్సి వచ్చినా, లేదు తన పథకాల గురించి వివరించాల్సి వచ్చినా కూడా పేపర్ వంక చూడకుండానో ఎవరి సలహాలో ఎవరో రాసిస్తేనో చెప్పాల్సినంత అవసరం లేదు. ఆ మాత్రం పరిజ్ఞానం ఉండి తీరతది మిగిలిన ఏ నాయకుడికైనా కూడా. కానీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చేప్పటికి మాత్రం ప్రతిదీ స్క్రిప్టెడే, ఎవరో రాసిస్తారు, ఆయన తలంచుకొని ఒక్కొక్క లైన్ చదువుకుంటా తలెత్తి మాట్లాడుతూ ఉంటారు. తను తను పొగుడుకునే సందర్భం వచ్చినా, తన ఈ పథకాలు అద్భుతం అని చెప్పుకోవాల్సి వచ్చినా, తన ప్రవేశపెట్టిన పథకాలే కదా, తన పాలన గురించి తన గురించి మంచి మాటలు చెప్పుకోవడమే కదా, తన రాజకీయ ప్రత్యర్థులను విమర్శలు చేయటమే కదా. ఆ విమర్శలు చేయడానికి కూడా చదువుకొని చెప్పాల్సిందే. మరి చదవందే ఆయనకి స్ఫూర్తి రాదా? విషయాలు గుర్తుకు రావా? మరి ఆ లోపమేంటో తెలియదు. కానీ మొదటి నుంచి ఇప్పటి వరకు ఆయన ఆ స్క్రిప్టెడ్ ప్రసంగాలకే కట్టుబడి ఉంటున్నారు. నిన్న కూడా మరొకసారి ఆ స్క్రిప్టెడ్ ప్రసంగాన్ని టీకా తాత్పర్యాలతో సహా ఒకసారి వలివేసి మమ అనిపించుకొని ముగించుకొని వెళ్ళారు. ప్రజలేమనుకుంటున్నారో అనవసరం, నేను ఈ చెప్పిన మాటలు ప్రజలు విశ్వసిస్తున్నారా లేదా అని చెప్పని ఆయనకి ఫీడ్బ్యాక్ కూడా అవసరం లేదు. ఆయన ఏం చెప్పాలనుకుంటున్నారో అది చెప్పేస్తారు. ఏంటంటే ఇదంతా కూడా 2019కి ముందు ఆయనకి సానుకూలంగా పరిస్థితులు పరిణామాలు అనుకూలించినాయి. ఇవాళ అదే ఒరవడికి కట్టుబడి అదే ఉపన్యాసాలు, అదే పదజాలం, అయ్యే దూషణ పోషణలు, అదే సందర్భంలో తనకు ఆ వ్యక్తిత్వపు ఎలివేషన్ ఇచ్చుకోవటం, ఇవాళ ఆయన ఏం చెప్తున్నారు? అంటరానితనం రూపం మార్చుకుంది, రూపం మార్చుకున్న అంటరానితనం అని చెప్పని చాలా అంశాలు ప్రస్తావించారు. నిజమే, అంటరానితనం రూపం మార్చుకుంది. ఏ రూపంగా మారింది అయ్యా అంటే, ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి చుట్టుపక్కల సామాన్యులు నివాసం ఉండటానికి వీల్లేదు అని చెప్పని, ఆయన అక్కడ ఇల్లు కట్టుకోవడానికి కొన్ని దశాబ్దాల ముందు నుంచి అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకొని కాపురాలు ఉంటున్న వాళ్ళ పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళందరినీ కూడా వాళ్ళ ఇల్లు కూలగొట్టి వాళ్ళని అక్కడి నుంచి తరిమేసే అంతగా అంటరానితనం రూపం మార్చుకుంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏం చెప్తా ఉన్నారు? నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని చెప్తున్నారు. నిన్న పదే పదే నా నా అని చెప్పని ఏ వర్గాలనైతే నేను ఉటంకిస్తూ ఉంటానో ఆయా వర్గాలకి ఈ స్థాయి రాజకీయ ప్రాధాన్యం కల్పించా, ఈ స్థాయి పదవి అవకాశాలు కల్పించాను, ఇంత పర్సంటేజీ పదవులు వాళ్ళకి కట్టబెట్టానని చెప్పని చెప్తున్నారు. ఇక్కడ ఒక అంశం గుర్తిద్దాం మనం. ఆయన పదవులు ఎక్కడ కల్పించారు? ప్రభుత్వంలో కల్పించానని చెప్పని చెప్తున్నారు. ఏ స్థాయి పదవులు కల్పించారు? గోళ్ళు కూరలు లేని, అంటే అధికారాలు, నిధులు, వనరులు ఏమీ లేని పదవులు కొన్ని వర్గాలు కట్టబెట్టారు. ఇవి అన్నీ ఉన్న హంగు ఆర్భాటం ఉన్న పదవులు తన వర్గానికి కేటాయించుకున్నారు. ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నేను సామాజిక చైతన్య, సామాజిక న్యాయ శిల్పాన్ని ఏర్పాటు చేశానని చెప్పని అంబేద్కర్ గారి విగ్రహాన్ని చూపిస్తూ ఉన్నారు కదా. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయ స్ఫూర్తిని కొనసాగిస్తున్నారా? కొనసాగిస్తున్నారు అని చెప్పని నేను చాలా ఆర్భాటంగా ప్రకటించుకున్న జగన్మోహన్ రెడ్డి గారు నిస్సిగ్గుగా ఆయన సొంత జిల్లాకి సంబంధించిన జవహర్ రెడ్డి గారిని చీఫ్ సెక్రటరీగా, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు, డీజీపీగా రాజేంద్రనాథ్ రెడ్డి గారు కొనసాగుతూ ఉన్నారు. రాష్ట్ర రాజకీయ చరిత్రలోనే ఈ రోజు దాకా ఏ ప్రభుత్వం సాహసించని ఒక దుస్సాహసానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒడిగట్టారు. ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగుతూ ఉండగానే ఆయన జిల్లా, ఆయన సామాజిక వర్గానికి సంబంధించిన డీజీపీ, చీఫ్ సెక్రటరీ, ఇది ఆయన అవలంబిస్తున్న సామాజిక న్యాయ శిల్పం స్ఫూర్తి అన్నమాట. ఇవాళ అంబేద్కర్ గారి పేరు పెట్టగానే, అంబేద్కర్ గారిది ఒక 125 అడుగుల విగ్రహం ఏర్పాటు చేయగానే, అభినవ అంబేద్కర్ గారు తను శ్లాఘించుకోగానే, తన వందిమాగతుల చేత భజన చేయించుకోగానే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అభినవ అంబేద్కర్ కారు. ఎందుకు గారు అని అంటే ఆయన ప్రజాస్వామ్య స్ఫూర్తి, రాజ్యాంగ స్ఫూర్తి అని చెప్పని ప్రవచిస్తూ ఉన్నారు నిన్న. నిజంగానే ప్రజాస్వామ్య స్ఫూర్తి మెయింటైన్ చేస్తున్నారా? మెయింటైన్ చేస్తున్నదే నిజమై ఉన్నట్టయితే ఆయన శాశ్వత అధ్యక్షుడిగా ఆ పార్టీకి ప్రకటించుకుంటారా?
శాశ్వత అధ్యక్షుడు ఏంటి రాజకీయ పార్టీకి? పార్టీలో ప్రజాస్వామ్యబద్ధంగా అసలు స్ట్రక్చరల్ ఎలక్షన్స్ జరుగుతున్నాయా? గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు కమిటీలు కాన్స్టిట్యూట్ అవుతున్నాయా? కార్యవర్గాలు ఉన్నాయా? అసలు వైసీపీ పార్టీలో ఇప్పటికీ విధాన నిర్ణాయక మండలి అంటే తెలుగుదేశం పార్టీకి పాలిట్ బ్యూరో ఉంటుంది, జనసేన పార్టీకి పొలిటికల్ అఫైర్స్ కమిటీ ఉంటుంది. అట్లాంటిది ఏదో నాకు విధాన నిర్ణాయక మండలి ఉందా? ఇంటర్నల్ డెమోక్రసీ అనేది ఆ పార్టీలో ఉందా? ఇవాళ ఆ పార్టీలో ఎమ్మెల్యేలు, ఎంపీల అభ్యర్థిత్వాల ఖరారు జరుగుతున్నాయి. ఎవరు నిర్ణయం తీసుకుంటున్నారు? అమలు ఎవరు చేయాల్సి వస్తుంది? ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్లో జగన్మోహన్ రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి గారు, ఈ ఆరుగురు కలిసి కూర్చొని మిగిలిన అన్ని వర్గాలకు సంబంధించిన ప్రజాప్రతినిధుల భవిష్యత్తు, వాళ్ళ తలరాతలు వీళ్ళు నిర్దేశిస్తున్నారు, వీళ్ళు శాసిస్తున్నారు, వాళ్ళు పాటిస్తున్నారు. ఈ ఆరుగురు తప్పించి ఆ పార్టీలో విధాన నిర్ణయం తీసుకోగలిగే, ప్రకటించగలిగే ఆస్కారం ఇంకెవరికైనా ఉందా? ఒకరికి ఉంది. వీళ్ళు తీసుకున్న నిర్ణయాలని మీడియాకి తెలియజేసే బాధ్యత బొత్స సత్యనారాయణ గారికి ఉంది. ఆయన ఒక కొరియర్ సర్వీస్ అయిపోయింది వాళ్ళ మెసెంజర్ లాగా. వీళ్ళు తీసుకున్న నిర్ణయాలని, విధాన నిర్ణయాలు తీసుకోవడం ఆయనకు పాత్ర లేదు, ఆయన ప్రమేయం లేదు.
ఇచ్చిన లిస్టు చదివి మీడియా ముందుకు వచ్చి చదువుతారు.
ఆ లిస్టు చదివి వినిపించడం వరకు ఆయన కన్ఫైన్ చేస్తున్నారు. దళిత మహిళా హోంమంత్రిగా మేకతోటి సుచరిత గారు కొనసాగుతూ ఉండగా, ప్రజలు కట్టిన పన్నుల నుంచి జీతం తీసుకుంటున్న ప్రభుత్వ సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి గుంటూరు జిల్లాలో, ఆమె సొంత జిల్లాలో ఆమెను పక్కన పెట్టి, ఆమె ఉండగానే ఆమె సమక్షంలోనే ప్రభుత్వ భవనాలకి ఈయన రిబ్బన్ కటింగ్ చేశాడు అని అంటే అదేనా సామాజిక న్యాయాన్ని కాపాడటం? జగన్మోహన్ రెడ్డి గారు అంట్రాంతనం రూపం మార్చుకుంది అని చెప్తున్నారు. అంట్రాంతనం రూపం మార్చుకోవటం ఏంటి అని అంటే, ఇందాక నేను చెప్పాను కదా, జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి చుట్టూ బడుగు బలహీన వర్గాల వారు ఉండటానికి వీల్లేదు అని చెప్పిన ఇళ్లను కూలగొట్టి తరిమేశారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో గత ప్రభుత్వం అమలు చేసిన 5 రూపాయలకు పట్టాడు అన్నం తినే అన్నా క్యాంటీన్ని రద్దు చేయటం, అది రూపం మార్చుకున్న అంటరాంతనం. బడుగు బలహీన వర్గాల వారికి ఇంత చౌకగా భోజనం ఎందుకు దొరకాలి అని చెప్పనే ఒక కక్ష సాధింపు వైఖరి అక్కడ స్పష్టమవుతా ఉంది. అంతకుమించి ఎందుకు అన్నా క్యాంటీన్ రద్దు చేశారో ఒక్క కారణం చెప్పనండి జగన్మోహన్ రెడ్డి గారిని. ఆ పేరు పట్ల మీకు ఆక్షేపణ ఉంటే మీరు చాలా పేర్లు మార్చారు కదా. ఎన్టీఆర్ గారి పేరుతో నా హెల్త్ యూనివర్సిటీకి పేరు మార్చి మీ నాన్నగారి పేరు పెట్టుకున్నారు కదా. ఈ పథకానికి కూడా మీ నాన్నగారి పేరో మీ పేరో లేదు ఇంకెవరి పేరైనా పెట్టుకోపోయారా? ఇంకెవరి పేర్లు పెట్టనీరులే, పెడితే వాళ్ళిద్దరు మాత్రమే అర్హులు. అయితే వైఎస్ఆర్ ఉండాలి, లేకపోతే జగన్ అన్న ఉండాలి. ఏదో ఒక పేరు పెట్టి కొనసాగించండిపోయారా? ఇవాళ దళితుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నాను అని చెప్పని చెప్తున్నారు, బలహీన వర్గాల సంక్షేమానికి కట్టుబడి ఉన్నాను అని చెప్తున్నారు. దళితులకు సంబంధించి కాన్స్టిట్యూషనల్ ఆబ్లిగేషన్గా ఉన్న ఎస్సీ సప్లాన్ని నిర్వీర్యం చేసింది మీరు, క్రెడిట్ క్యాంపులు రద్దు చేసింది మీరు, బెస్ట్ అవైలబుల్ స్కూల్ పథకాన్ని రద్దు చేసింది మీరు, ఎన్టీఆర్ విద్యోన్నతిని రద్దు చేసింది మీరు, అంబేద్కర్ గారి పేరిట విదేశీ విద్యా పథకాన్ని జగనన్న విద్యా పథకంగా పేరు మార్చింది మీరు. ఇవాళ కళ్యాణలక్ష్మి పథకాన్ని 4 సంవత్సరాల పాటు పెండింగ్ పెట్టి 5వ సంవత్సరంలో కంటి తుడుపుగా ఇప్పుడు అమలు చేస్తూ ఉన్నారు. ఆఖరికి 200 యూనిట్లు కరెంటు ఉచితంగా ఇచ్చే పథకాన్ని దళిత కాలనీలు బయట నివసించే దళితులకు వర్తింపజేయను అని చెప్పనే అంటరానితనాన్ని ప్రోత్సహిస్తుంది మీరు. అంటే మిగిలిన వారి సరసన, మిగిలిన వారితో పాటుగా మిగిలిన కాలనీల బయట దళితులు ఉండటానికి అనర్హులా? ఆ సబ్సిడీ దళితులకు ఇస్తున్నారా, దళిత కాలనీలకు ఇస్తున్నారా? దళితులకే కానీ ఆ సబ్సిడీ ఇస్తూ ఉంటే వారు ఎక్కడున్నా ఇవ్వాలి, కానీ కాలనీల్లో ఉన్న దళితులకు మాత్రమే వర్తింపజేస్తామంటామేంటి? అసలు అన్నిటికన్నా ముఖ్యంగా క్రెడిట్ క్యాంపులు ఎందుకు రద్దు చేశారు? సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, స్వయం శక్తితోటి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటం కోసం ప్రభుత్వాలు సబ్సిడీ మీద రుణాలు ఇచ్చాయి. గత ప్రభుత్వ హయాంలో అగ్రికల్చర్ మెకనైజేషన్ కోసం 70% సబ్సిడీతో దళితులకు రుణాలు ఇచ్చారు. కానీ ఈ ప్రభుత్వ హయాంలో ఇప్పటికీ ఎన్ని agriculture equipment, agriculture mechanisation subsidy మీద అందించారు? ఎంతమందికి లబ్ధి చేకూర్చారు? 4 సంవత్సరాల 7 నెలల 20 రోజుల కాలంలో not even a single credit camp, ఏ కుల కార్పొరేషన్ ద్వారా ఒక్క క్రెడిట్ క్యాంప్ మీరు కండక్ట్ చేయలే. పేరుకి ఎస్సీ కార్పొరేషన్ని 3 కార్పొరేషన్లకు విభజించారు, కానీ ఒక్క రూపాయి బడ్జెట్ కేటాయించారా? ఒక్కరికి సబ్సిడీ మీద రుణం ఇచ్చారా? మీరు ఆయా వర్గాల ఉన్నతికి పాటుపడుతున్నారా? అసలు ఎన్టీఆర్ విద్యోన్నత పథకాన్ని పేరు మార్చి కొనసాగించకపోయారా? ఆ పథకం లక్ష్యం ఏంటి? ఉన్నత చదువులు చదువుకొని మంచి మంచి ఉద్యోగాల పరీక్షలకి కోచింగ్ తీసుకోవడం కోసం ఒక్కొక్క విద్యార్థికి 2 లక్షల రూపాయలు ఆ ప్రభుత్వం గ్రాంట్ ఇచ్చింది. దాన్ని ఉపయోగపెట్టుకొని మంచి మంచి కోచింగ్ సెంటర్స్లో కోచింగ్ తీసుకొని చాలామంది మెరుగైన ఉద్యోగాలు దక్కించుకున్నారు. అసలు ఆ పథకాన్ని ఎందుకు రద్దు చేశారు? అంటే వారి అభ్యున్నతికి పాటుపడే లక్ష్యము చిత్తశుద్ధే కానీ మీకుంటే ఆ పథకాన్ని రద్దు చేసే అవసరం ఏముంది? 100కి 100 పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు నోటితో చెప్పేది ఒకటి, నోటితో చెప్తూ నొసటితో విక్రించే విధానం.
ఎస్.
ఇవాళ దళితుల ఉన్నతికి పాటుపడుతున్న స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ లాగా ఇవాళ సోషల్ జస్టిస్ స్టాచ్యూ ఇది ప్రపంచానికి ఒక తలమానికంగా నిలబడుతుంది అని అంటున్నారు. వాస్తవంగా గత ప్రభుత్వం అమరావతి ప్రాంతంలో అంబేద్కర్ స్మృతివనం పేరిట 15 ఎకరాల భూమి కేటాయింపులు చేసి అక్కడ 25 కోట్ల రూపాయల పైగా ఖర్చు పెట్టి పనులు పురోగతి సాధిస్తే దాన్ని రద్దు చేసి ఆ విగ్రహాలను మాయం చేసి మీరు వాళ్ళ విజయవాడ పీడబ్ల్యూడి గ్రౌండ్స్లో తీసుకొచ్చి ఇంకొక విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేశారు. ఏమైంది అమరావతిలోనే ఎందుకు ప్రతిష్ఠింపజేయాల? మీరు రాజ్యాంగ స్ఫూర్తి గురించి మాట్లాడుతున్నారు కదా, రాజ్యాంగ స్ఫూర్తి గురించి మాట్లాడే వ్యక్తులే అయితే ఇవాళ ఎన్నికల వ్యవస్థను అపహాస్యం పాలు చేస్తా ఇంతమంది అధికారుల సస్పెన్షన్కి మీరెందుకు బాధ్యులయ్యారు?
ఇప్పుడు ఆ బెజవాడలో ఉన్నటువంటి ఇప్పుడు పెట్టినటువంటి ఈ విగ్రహం కూడా అంబేద్కర్ చెయ్యి అమరావతినే సూచిస్తూ ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. మీ భవిష్యత్ అదే అని అంబేద్కర్ కూడా చెప్తున్నారు.
అవును అవును,
తెలిసి పెట్టారు, తెలియక పెట్టారు, అటువైపుకి తిప్పి పెట్టారని చెప్పేసి కూడా ఒక కామెంట్లు అయితే వస్తుంది.
వాస్తవం వాస్తవం. నేను నిన్న కూడా గమనించాను కదా, నేను నిన్న కూడా విజయవాడలో గుండానే హైదరాబాద్ వచ్చాను. నేను ఆ చెయ్యి అమరావతినే చూపిస్తూ ఉంటుంది.
ఓకే, ఆంధ్రుల భవిష్యత్తుకు అది ముఖ్యమైన ప్రాంతం అని అంబేద్కర్ కూడా సింబాలిక్గా చూపిస్తున్నట్టు ఉంది.
కాబట్టి
ఇంకో కామెంట్ ఏంటంటే, అంబేద్కర్ గారు చాలా అదృష్టవంతుడు, ప్రతిదానికి జగనన్న వైఎస్ఆర్ అని చెప్పేసి పెట్టేటటువంటి పేర్లు, దీనికి కూడా వైఎస్ఆర్ అంబేద్కర్ విగ్రహం లేదా జగనన్న అంబేద్కర్ విగ్రహం అని పేరు పెడతారనుకున్నాం, లక్కీగా దాని వరకు వదిలేశారని కూడా కొన్ని సోషల్ మీడియాలో జోకులు పేలుతున్నాయి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారి అత్యుత్సాహపు పోకడ చూసిన ఎవరికైనా కూడా ఇవాళ ప్రతి నిర్ణయం కూడా ఒక ట్రోలింగ్కి గురయ్యే పరిస్థితులు.
అవును, ఆల్రెడీ అంబేద్కర్ విదేశీ విద్యను తీసేశారు కదా, ఈయన పేరు పెట్టుకున్నాడు కదా.
నేను ఇందాకే ప్రస్తావించాను, అది అంబేద్కర్ గారి పేరిట ఉన్న విదేశీ విద్యా పథకానికి జగనన్న విదేశీ విద్య అని చెప్పని రీనేమ్ చేశారు. అది కూడా 4 సంవత్సరాల పాటు అమలుపరచకుండా 5వ సంవత్సరంలో మొదలుపెట్టి గత ప్రభుత్వం 4200 మంది విద్యార్థులకి సహాయం చేస్తే ఈయన ప్రభుత్వ హయాంలో కేవలం 333 మాత్రమే సహాయం చేశారు.
అవును, కోనసీమ జిల్లాకి అంబేద్కర్ పేరు విషయంలో కూడా ఇదే రచ్చ కదా.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మొదటి నుంచి కూడా కేవలం నోటితో చెప్పటం, నొసలతో విక్రిస్తానే ఇవాళ ఆయా వర్గాల పట్ల చిన్నచూపు ప్రదర్శిస్తూ వచ్చారు. ఇంకా ఈ ప్రభుత్వ హయాంలో జరిగిన దాడులు, దౌర్జన్యాలు, దాష్టీకాలు, పోలీస్ కేసులు ఇవన్నీ అయితే ఇక అసలు పరిగణలోకి తీసుకొని చర్చించడం మొదలు పెడితే కొన్ని గంటల సమయం గడిచిపోద్ది.
అవును, ఎస్.
కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా ఆయన ప్రసంగంలో మళ్ళీ అదే పరనింద, మళ్ళీ అదే మీడియా సంస్థలను నిందిస్తూ, అదే విధంగా ప్రతిపక్ష పార్టీలను నిందిస్తా, వాళ్ళ వ్యక్తిత్వ హనానికి పాల్పడతా, తాను మాత్రం గొప్ప సంఘ సంస్కర్తగా తను తాను చిత్రీకరించుకుంటా, ఆయన ఒక రాజా రామ్మోహన్ రాయ్ గారిలాగానో, ఆయన ఒక కందుకూరి వీరేశలింగం గారిలాగానో, ఆయన ఒక సంస్కరణాభిలాషిగా ఆయన చిత్రీకరించుకుంటున్నారు. వాస్తవ పరిస్థితి ఏంటనేది ప్రజలు రియలైజ్ అవుతున్నారు. 2019కి ముందు ప్రతిపక్ష నాయకుడిగా ఆ రోజు ఆయన ఏం చెప్పినా ప్రజలు విశ్వసించారు. ఇవాళ పాలకుడిగా ఆయన పరిపాలనా దక్షత, ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు, ఆయన ఎంపిక చేసుకుంటున్న విధానాలు, ఆయన ఎంపిక చేసుకుంటున్న బృందం, వీటి ప్రాతిపదిక ప్రజలు నిర్ణయం తీసుకుంటున్నారు. ఇక్కడ మనం పెద్ద ఎగ్జాంపుల్స్ కూడా అవసరంలా, ఒక్క కేసు రిఫరెన్స్ చెప్పుకోవచ్చు. ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఉన్న ప్రసాద్ రెడ్డి అనే అతను అక్కడ పూర్తి రాజకీయ కార్యకలాపాల్లో ఇన్వాల్వ్ అవుతున్నాడు, అతను తప్పించండి అని చెప్పని ఎంతమంది ఎన్ని సందర్భాల్లో ప్రభుత్వానికి విన్నవించుకున్నా కూడా స్పందించిన ప్రభుత్వం గత డిసెంబర్లో అతని పదవీకాలం పూర్తయ్యి వేరెవరిని అపాయింట్ చేసి ఒక నెల రోజులు గడిచేటప్పటికే గంగవీరులు ఎత్తిపోయి మళ్ళీ తిరిగి ఆ ప్రసాద్ రెడ్డిని తీసుకొచ్చి అపాయింట్ చేశారు. అంటే ఇక ఆ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఇంకా వేరే ఎవరికీ ఆస్కారం లేదు, ఒక్క ప్రసాద్ రెడ్డి మాత్రమే సమర్థుడు. ఇదొక్కటి చాలు జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి ఏంటి అని చెప్పని స్పష్టం చేయడానికి.